రా లలిత, రా. చూడు చందమామ ఎంత అందంగా ఉందో. ఇక్కడి నుండి లోపలికి రావాలనే అనిపించడం లేదు.
చందమామ బాగుంటే చందమామ నుండి వచ్చే వెన్నెలా బాగుంది. మరి నా పరిస్థితో?
నీ సంగతా అంతకంటే లక్షణంగా ఉన్నావుగా.
లక్షణంగా ఉన్నానో లేదో తెలియదు కానీ అంతకంటే అలసిపోయి ఉన్నాను. పొద్దుటి నుండి పనులు చేసి చేసి. ఏవండి, ఎన్నో రోజుల నుండి అడుగుతున్నాను నాకు వాషింగ్ మిషన్ కొనిపెట్టమని. ఎన్ని జరుగుతున్నా ఆ పని మాత్రం అవ్వడం లేదు. నేను ఇంటెడు చాకిరీ చేసి అలసిపోతున్నాను. కాస్త నా బాధ కూడా అర్థం చేసుకోండి. మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని తెలుసు. అయినా కూడా ఏదో రకంగా డబ్బులు కూడపెట్టి నా కోసం వాషింగ్ మిషన్ కొనిపెడతామని చెప్పారా లేదా? దాని సంగతి ఏమిటి? ముందు దాని సంగతి చెప్పండి.
కంగారు పడకు లలిత, నేను డబ్బులు కూడపెట్టాను. మరో రెండు రోజుల్లో సెలవు కదా, ఆ రోజు మనమిద్దరం వెళ్ళి వాషింగ్ మిషన్ చూసుకున్నాం. అప్పుడు నీకు ఏది నచ్చిందో అది కొనుక్కో. ఇంతకాలం కష్టపడి డబ్బులు పొదుపు చేసింది దానికోసమేగా. ఇకపై నీకు ఏ కష్టమూ ఉండదు. సంతోషమేనా?
రవి వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. ఆ కుటుంబంలో సంపాదించేది రవి ఒక్కడే. రవిది కూడా ఒక చిన్న ప్రైవేటు ఉద్యోగం కావడంతో తనకు వచ్చే జీతంతో ఇంటిని నడిపించడం చాలా కష్టంగా ఉంటుంది. అయినా రవి అందులోనే కాస్త డబ్బు కూడా పొదుపు చేసి ఇలా మధ్య మధ్యలో ఉన్న అవసరాలన్నీ తీర్చుకుంటూ ఉంటాడు. అయితే వాషింగ్ మిషన్ అనేది చాలా పెద్ద విషయం కదా. అందువల్ల లలిత ఎప్పటినుండో అడుగుతూ ఉన్నా ఇప్పటిదాకా రవి కొనలేకపోయాడు. ప్రతీ నెల ఇల్లును నడిపించడం, ఇక వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యం చూసుకోవడంతోనే డబ్బు ఎప్పటికప్పుడు ఖర్చయిపోతూ ఉండేది. లలిత రవి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరికీ ఒకరిపై ఒకరికి అపారమైన నమ్మకం, గౌరవం. అయితే అంత కష్టంలోనూ రవి లలిత కోరిక మేరకు డబ్బు కూడబెట్టి వాషింగ్ మిషన్ కొనాలని అనుకుంటాడు. ఇది జరిగిన కొన్ని రోజులకి రవి తండ్రి రఘురాం ఉన్నట్టుండి గుండెపోటుతో అకస్మాత్తుగా కింద పడిపోతాడు. త్వర త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్తారు.
వైద్యం చేపిస్తారు. గుండెపోటు అంటే మామూలు విషయమా? రవి కుటుంబ సభ్యులు ఇంకా ఎంతో కంగారు పడతారు. అదృష్టం కొద్దీ రఘురాం ప్రాణాలతో బయటపడతాడు. అయితే రవి దాచుకున్న డబ్బులు రఘురాం వైద్యానికి ఖర్చయిపోతుంది. దాంతో తను దాచిన డబ్బులంతా తండ్రి వైద్యానికే ఉపయోగిస్తాడు. తండ్రి కాస్త కోలుకున్న తర్వాత రవికి ఈ విషయం గుర్తుకు వస్తుంది.
ఇంతకాలం చాలా కష్టపడి దాచిన సొమ్ము ఇలా ఖర్చయిపోతుందని అనుకోలేదు. సమయానికి డబ్బు దాచాను కాబట్టి సరిపోయింది. లేకపోతే నాన్న ప్రాణాలకే ప్రమాదం. నాన్న కోలుకున్నారని ఆనందపడాలో, లలిత కోరిక తీర్చలేకపోయాను అని బాధపడాలో అర్థం కావడం లేదు. లలిత ఇలా నాన్న కోసం ఖర్చు పెట్టినందుకు ఏమాత్రం ఆలోచించదు. ఆ విషయం నాకు తెలుసు. కానీ భర్తగా తన కోరిక తీర్చవలసిన బాధ్యత నాదే కదా. ఇక తన కోసం మళ్ళీ నేను డబ్బు పొదుపు చేయడం మొదలు పెట్టాలి. రెండేళ్ళు కడుపు కట్టుకొని డబ్బు కూడబెడితే అంత డబ్బు అయ్యింది. డబ్బు పోగేద్దాం అని అనుకున్నా ఈ రెండేళ్ళు లలిత కష్టపడాలి కదా.
నేను అడిగింది కొనీలేదని బాధపడుతున్నారు కదూ, పోనీలేండి. ప్రాణం కంటే విలువైంది ఏమీ కాదు కదా. సమయానికి డబ్బు ఉండబట్టి మామయ్య గారిని రక్షించుకోగలిగాం. అంతకంటే ఇంకేం కావాలి? బాధపడకండి. మరి కొంతకాలం వేచి చూస్తాను, మళ్ళీ డబ్బు పోగేద్దాం. ఈ విషయం మాత్రం మామయ్యకు అత్తయ్యకు తెలియనివ్వకండి. వాళ్ళు చాలా బాధపడతారు. పోగేశారు కాబట్టే సమయానికి చేతిలో డబ్బు ఉంది, లేదంటే ఎంత ఇబ్బంది అయిపోయేది.
ఈ విధంగా ఒకరి కష్టం ఒకరు అర్థం చేసుకొని ప్రేమ అభిమానంతో ఉంటారు వాళ్ళిద్దరూ. ఇలా ఉండగా ఒకరోజు లలితకు తల్లి ఫోన్ చేస్తుంది.
ఏమ్మా, ఈ మధ్య ఫోనే చేయడం లేదు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయడం లేదు. నేనెంత కంగారు పడుతున్నానో తెలుసా? మీ ఆయన డబ్బు పోగేశాడు, వాషింగ్ మిషన్ కొంటారు అని అన్నావు. అసలు ఏం జరిగిందో తెలియడం లేదు. నాకు ఫోన్ అయినా చేసి చెప్పలేదు. ఏం చేస్తున్నావు?
లేదమ్మా, మేం సరిగ్గా వెళ్దామనేసరికి మామయ్యకి గుండెపోటు వచ్చింది. అందుకే వారం రోజుల నుండి నేను ఫోన్ తీయలేకపోయాను. వారం రోజుల పాటు హాస్పిటల్లోనే ఉండి ఇదిగో రెండు రోజుల క్రితమే వచ్చాం. ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు మామయ్య గారికి కూడా బాగానే ఉంది. ఏదో ఒక సమయంలో నీకు ఫోన్ చేసి విషయం చెప్దామని అనుకున్నాను, కానీ తీరిక కుదరలేదు. మామయ్య గారి కోసం డబ్బులు అవసరం కదా. మేము పోగేసిన డబ్బులు అలా ఖర్చు పెట్టాం. ఈసారి మళ్ళీ డబ్బులు పోగేసి కొనుక్కుంటానులే, అప్పుడు చెప్తాను.
ప్రస్తుతానికైతే ఆ డబ్బు మామయ్య గారి కోసం ఉపయోగించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. సమయానికి డబ్బు లేకపోతే ఏమై ఉండాలి? అది కూడా మేం కొనుక్కోకముందే. ఒకవేళ డబ్బు ఖర్చు పెట్టేసి ఉని ఉంటే అప్పుడు డబ్బు కోసం మేము ఎక్కడికి వెళ్ళే వాళ్ళమో తలుచుకుంటేనే భయమేస్తుందమ్మా.
ఓసి పిచ్చి మొహం దానా, నువ్వు ఇంకా ఏ కాలంలో ఉన్నావే? నీ అవసరాల్ని నీ కష్టాన్ని పక్కన పెట్టి మామయ్య గారికి ఆ డబ్బులు సహాయపడింది అంటున్నావు. అబ్బా అబ్బా, నీతో వేగలేక చచ్చిపోతున్నానే. ఇప్పటికైనా వాషింగ్ మిషన్ కొనుక్కుంటావు, ఇక సుఖపడతావు అనుకున్నాను. మళ్ళీ డబ్బులు ఖర్చయిపోయిందా? ఇలా ఎన్నిసార్లు ఎన్ని ఏండ్లే ఇలా కష్టపడుతూ ఉంటావు? అయినా నీకు చెప్తూనే ఉన్నాను నేను కొనిపెడతానే అని. వింటున్నావా? నువ్వు అక్కర్లేదు, మా ఆయనే కొనిపెడతారని పట్టుపట్టి కూర్చున్నావు. మీ ఆయన చూస్తే నానా కష్టాలు పడి ఏళ్ల పడి డబ్బు దాస్తే తప్ప డబ్బు పోగవడం లేదు. ఆ పోగైన డబ్బులు కూడా ఏదో ఇలా అవసరాలకు వచ్చి ఆ డబ్బులన్నీ ఖర్చయిపోతున్నాయి. ఇలా అయితే ఆ డబ్బులు ఎప్పుడు పోగవును? అంతవరకు నువ్వు కష్టపడవలసిందేగా. ఇలా పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు. అసలు మీరు కొనేసుకున్నాక ఆయనకేమన్నా అయ్యుంటే నీకంత కష్టం ఉండేది కాదు. మీ ఆయన ఎలాగో అలాగా డబ్బులు ఎక్కడో దగ్గర తెచ్చేవారు. ఆ మాత్రం తేలాడా చెప్పు? నీకు కాబట్టి ఇంకా డబ్బులు పోగేస్తున్నానని చెప్పి ఇన్ని సంవత్సరాలు పట్టుబట్టి కూర్చున్నాడు. అదే వాళ్ళ నాన్నకి డబ్బులు అత్యవసరమై తీసుకురమ్మని చెబితే ఎక్కడో దగ్గర అప్పో సప్పో చేయడా? అప్పుడు డబ్బులు అదే పుట్టుకు వచ్చేది, నీకు సుఖంగానూ ఉండేది. ఇలా నువ్వు ఎప్పుడు ఆలోచిస్తావే నువ్వు?
అదేంటమ్మా అలా ఆలోచిస్తున్నావు? మన చేతిలో ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ప్రశాంతంగా ఉంటుంది. అప్పో సప్పో చేయడం నెత్తిన భారం పడినట్టే కదా. ఆ అప్పు తీర్చేదాకా మనశ్శాంతి ఉండదు. సంపాదించుకొని ఖర్చు పెట్టుకోవాలే కానీ అప్పు చేసుకొని కాదు. రవికి అటువంటివి ఏవీ నచ్చవు. అందుకే నేను కూడా ఏమీ బలవంతం పెట్టను. అలా అనుకోని ఉంటే ఈ పాటికి ఎప్పుడూ నాకు వాషింగ్ మిషన్ కొనిపెట్టేవాడే కదా. అయినా ఏదోలా కష్టపడితే ఆయనే కొన్ని రోజులు కొనిపెడతాడు. నువ్వు అనవసరంగా ఇలా మాట్లాడకు, నాకు చాలా బాధేస్తుంది.
వేస్తుందే నీకు నీ బాధ గురించే ఆలోచిస్తున్నావు. మరి మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? వద్దని చెప్తున్నా వినకుండా అతన్ను ప్రేమించి ఆ ఇంటికే కోడలుగా వెళ్ళావు. అసలు నీకు ఏం లోటు? మన ఇంట్లో మహారాణిలా పెరిగావు. ఆ ఇంట్లో ఎలా ఉండగలుగుతున్నావు లలిత? నీకు ఏమాత్రం ఇబ్బంది లేదా? మన ఇంట్లో ఎంతమంది పనివాళ్ళు, ఎన్ని గదులు, ఎన్ని సౌకర్యాలు. అక్కడ చూస్తే మూడే గదులు, ఒకరు నిలుచుంటే ఇంకోరు కూర్చోడానికే అవదు.
అటువంటిది ఆ ఇంట్లో అన్ని పనులు చేస్తూ కష్టపడి బ్రతుకుతున్నావు. నువ్వు ఆయన్ని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని చెప్పడం బట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నీకు ఆయనకి పెళ్లి చేయాల్సి వచ్చింది. లేదంటే నాకు మీ నాన్నకి ఈ పెళ్లి ఇష్టమే లేదు తెలుసా? కానీ నువ్వు మా మాట విననే వినలేదు. ఇప్పుడు చూడు, ఒక్క వాషింగ్ మిషన్ కొనుక్కోవడానికి కూడా ఇంత కష్టపడాల్సి వస్తుంది. చాచా, నీకేంటే ఈ కర్మ?
అమ్మా, నువ్వు ఇన్ని మాట్లాడావు కదా, నాకు ఈ ఇంట్లో ఏ కష్టమూ అనిపించడం లేదు. నువ్వేమో అంత పెద్ద లిస్టు చెప్పావు. గదులు ఎన్నుంటే ఏమి ఉపయోగం అమ్మా? చిన్న చిన్న గదులే అయినా మనసులు దగ్గరగా ఉంటే బ్రతకడానికి అంత కష్టమేం అనిపించదు. రవి కానీ అత్తయ్య మామయ్య కానీ నన్నెప్పుడూ కష్టపెట్టరు. నన్నెంతో ప్రేమగా చూసుకుంటారు. సుఖాలు లేవు అని అనుకోవడమే తప్ప ఏ లోటు లేనప్పుడు ఇంక ఏ సుఖం కావాలి? నాకు అలాంటి బాధలేమీ లేవులే అమ్మా. పాపం రవి కూడా నేను అడిగింది కొనలేనందుకు చాలా బాధపడుతున్నాడు. త్వరలోనే నా కోసం తను ఏదో ఒకటి చేస్తాడన్న నమ్మకం నాకు ఉంది. వచ్చే నెల పండగ ఉంది కదా, అప్పుడు రవిని ఏదోలా ఒప్పించి మన ఇంటికి వద్దామనుకుంటున్నాను. చాలా రోజులైంది మన ఊరికి వచ్చి. ఒకసారి నిన్ను నాన్నని చూసినట్టు ఉంటుంది కదా, అప్పుడు మిగతా విషయాలన్నీ మాట్లాడుకున్నాం.
అది సంగతి. లలిత తల్లి కౌసల్యకు ఈ పెళ్లి ఏమాత్రం ఇష్టం లేదు. కూతురు బలవంతం మీద తప్పనిసరిగా ఆ పెళ్లి చేసింది. అయితే పెళ్లి చేసిందే కానీ ఆ తర్వాత నుంచి ఈ ఇంట్లో జరిగిన ప్రతి విషయానికి నిట్టూర్పు చూపిస్తూనే ఉంటుంది. కూతురుతో ఈ విధంగా దెబ్బలాడుతూనే ఉంటుంది. కానీ లలిత ఏ రోజు అలా భావించలేదు. అయితే అప్పుడప్పుడు పని ఎక్కువ కావడంతో కొంచెం నిరాశ చెందేది. ఇలా ఉండగా పండగ రోజులు రానే వచ్చాయి.
అయితే ఏమంటారు, మీరు రావడం లేదా నాతో పాటు? ఏ విధంగానైనా కుదరదా? ఒక్క రోజైనా? నేనైతే ఏదో విధంగా తప్పకుండా వెళ్ళాలనుకుంటున్నాను. అమ్మా నాన్నలను చూసి చాలా రోజులవుతుంది. ఒకసారి చూసి వాళ్ళతో నాలుగు రోజులు గడిపి వస్తే నాకు కూడా తృప్తిగా ఉంటుంది.
స్వారీ లలిత, నువ్వు చెప్పిందంతా నిజమే, కానీ నాకు ఆఫీసులో లీవ్ కుదరడం లేదు. నీకు తెలిసిందేగా, మా కంపెనీలో అంత త్వరగా సెలవు ఇవ్వరు అనేసి.
పండక్కు ఒక్కరోజే సెలవు ఉంది. ఆ రోజైనా వద్దామనుకుంటే పొద్దున్నిక్కడ బయలుదేరి మధ్యాహ్నానికి అక్కడికి వస్తే మళ్ళీ రెండు గంటలకి బయలుదేరి ఇక్కడికి వచ్చేయాలి. ఇంతదానికి వృధా ప్రయాసం ఎందుకు చెప్పు? నువ్వు సంతోషంగా వెళ్ళిరా, మరేం పర్వాలేదు. ఈసారి సెలవులు ఉన్నప్పుడు తప్పకుండా నేను కూడా వస్తానని అత్తగారికి మామగారికి చెప్పు. నా తరపున పండగ శుభాకాంక్షలు కూడా తెలియచేయి. నేను రాలేదని ఏమీ అనుకోవద్దని పదే పదే చెప్పు. నువ్వు కూడా నేను రాలేదని చెప్పి బాధపడకుండా పండగ సంతోషంగా గడుపుకొనిరా. ఇక రెండు నెలల తర్వాత మా మేనేజర్ గారు ఊరెళ్తున్నారట. అప్పుడు మేం కొంచెం ఫ్రీగా ఉండవచ్చు. ఈ విషయం నిన్ననే మాతో చెప్తుంటే విన్నాను. అప్పుడు సరదాగా మీ ఊరు వెళ్ళి నాలుగు రోజులు గడిపి వద్దాం. ఈసారికి మాత్రం ఇలా కానీ.
లలిత రవి చెప్పిన దానికి ఒప్పుకొని బయలుదేరి పుట్టింటికి వెళ్ళింది. ఇక అక్కడ రవి రాకుండా లలిత ఒక్కతే వస్తుంది చూస్తూ తల్లి,
అనుకున్నానే నువ్వు ఒక్కదానివే వస్తావని నేనెప్పుడో ఊహించాను. పండక్కు రమ్మన్నప్పుడు సెలవు దొరకలేదని చెప్పుంటాడు, అంతేనా? నాకు తెలుసు లలిత, అయినా నిన్నెందుకు బాధ పెట్టడమని ఊరుకున్నాను. ప్రయాణం అంటే దారి ఖర్చులు ఉండి ఉంటాయి కదా, అందుకని ఆఫీసులో సెలవు లేదని చెప్పుంటాడు. ఆ మాత్రం తెలీదా ఏమిటి? పండక్కి ఇంటికి రావడానికి కూడా ఎన్ని ఆలోచిస్తారో చూసావా? లేకపోతే పండక్కి లీవ్ ఉండదా ఏమిటి? ఆఫీసులో మీ ఆయన ఒక్కడే పనిచేస్తున్నాడా? మిగతా వాళ్ళు కూడా చేస్తున్నారుగా. అందరూ పండక్కి వాళ్ళు ఊరు వెళ్ళట్లా? లేదా మీ ఆయనకి ఎక్స్ట్రా జీతం ఇస్తున్నారా? అదేమి లేదుగా. ఇక్కడకు వస్తే ఏమైనా తీసుకురావాల్సి వస్తుందని అలా రకరకాల ఆలోచనలతో నీకేదో వంక చెప్పి ఉంటారులే. ఏం సంతో మాయదారు సంత.
అమ్మా, నువ్వు ప్రతిసారి ఆయన్ని అవమానిస్తూ మాట్లాడుతున్నావు. నీకిష్టం లేకపోతే నేను కూడా రాను. ముందే చెప్పేసేయ్. మీకోసం నిన్ను నాన్నను చూడాలని నేను అంత దూరం నుండి వస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? ఆయనకి సెలవు ఉందో లేదో, ఆయనకి ఎంత పని ఉందో నీకెందుకు? ఆయన వస్తానన్నారు, కుదరలేదు. ఇక ఆయన గురించి ఒక్క మాట మాట్లాడావో నేను ఊరుకోను.
ఇలా లలిత తల్లి లలితతో నిరంతరం రవి గురించి నిష్ఠూరంగా తన కుటుంబం గురించి మాట్లాడుతూనే ఉండేది. నాలుగు రోజులు పండక్కి సంతోషంగా ఉండాలి అని వచ్చిన లలిత చివరికి మనశ్శాంతి లేక అలాగే నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. ఇలా ఉండగా లలిత పుట్టినరోజు సందర్భంగా రవి ఇంట్లో పార్టీని ఏర్పాటు చేస్తాడు. దానికి కాను ఊర్లో వాళ్ళని, చుట్టాల్ని పిలుస్తారు. అలాగే లలిత వాళ్ళ తల్లి కూడా వస్తుంది. సరిగ్గా అదే సమయానికి లలిత రవికి ఫోన్ చేస్తూ ఉంటుంది.
పార్టీకి టైం అవుతుందండి. ఇంకా మా వారు బిజీగానే ఉన్నారా? ఆయన ఎప్పుడు వస్తారో కనుక్కున్నామని ఫోన్ చేశాను. మీరెవరు?
ఓ సారీ మేడం, ఈరోజు రవి గారు ఇచ్చిన పార్టీలో బిజీగా ఉన్నాం. రవి గారు ఫోన్ మర్చిపోయినట్టు ఉన్నారు. ఇందాక ఆయన వెళ్ళిపోయారే. పొద్దున్నుంచి పార్టీనే నడిచింది. నేను ఆయన టీంలో వర్క్ చేస్తాను. నా పేరు సీను. సార్ ఫోన్ కోసం తప్పక వస్తారు కదా, అప్పుడు చెప్తాను మేడం.
పొద్దున్నుంచి పార్టీ ఉందా? దేని గురించి పార్టీ?
అదేనండి, మన రవి గారికి ప్రమోషన్ వచ్చింది కదా, అందుకోసం మేమంతా బలవంతం పెట్టడంతో మాకు పార్టీ ఇచ్చారు. ఇంతకాలం మేము అడుగుతూనే ఉన్నాం, ఈ రోజు కుదిరింది సార్కి. మీరు కూడా వచ్చింటే బాగుండేది మేడం. అయినా మీకు ఈ రోజు పుట్టినరోజు కదా, బిజీగా ఉండి ఉంటారు. Many more happy returns of the day madam.
Lalitha చాలా ఆశ్చర్యపోయింది. రవికి ప్రమోషన్ వచ్చినా లలితకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఏమనుకోవాలో అర్థం కావడం లేదు. ఇంతలో తల్లి వీళ్ళ సంభాషణంతా వింటూనే ఉంది.
అదిగో అర్థమైందా నీకంతా ఇప్పుడు? తనకి ప్రమోషన్ వచ్చినా కూడా నీకు చెప్పలేదు. నిన్ను చూస్తే నువ్వు అతన్ని గుడ్డిగా నమ్ముకొని ఉన్నావు. నేనెంత నచ్చ చెప్పాను, నేను కొనిపెడతానే అని. నా మాట విన్నావా? తనే కొంటాడు అన్నావు. ఇప్పుడు చూడు, ప్రమోషన్ వచ్చింది, కొనిపెట్టాడా? ఇవాళ నీ పుట్టినరోజు, ఏం చేశాడు? ఇలా తూతూ మంత్రంగా ఒక ఫంక్షన్ ఏర్పాటు చేశాడు. అంతేనా? నేను చూడు నీ కోసం ఒక డైమండ్ నెక్లెస్ తీసుకువచ్చాను. ప్రమోషన్ వచ్చినా మీ ఆయన నీ కోసం ఏమీ చేయలేదన్నమాట. ఇదేం దరిద్రమే నీకు? పెళ్ళెలాగో నా మాట వినలేదు. ఇప్పుడైనా విను, నీకు కావలసిన అన్నీ నేను చేసి పెడతాను. మీ ఆయన్ని ఒప్పించు, మీరిద్దరూ వేరే కాపురం పెట్టండి. ఇంటికి కావలసినవన్నీ నేను సమకూరుస్తాను కదా. ఏమిటండి, తన భార్య పుట్టినరోజు కూడా మీ కొడుకు సమయానికి ఇంటికి వచ్చే తీరు కుదరలేదా? పుట్టినరోజు అని ఏదో ఇలా పార్టీ అయితే ఏర్పాటు చేశాడు, కానీ మనిషి ఎక్కడా కనిపించడం లేదు. లలితను అడిగితే ఆఫీసులో ఉన్నారు అంటుంది. ఇప్పటి వరకు ఆఫీసులోనే ఉండి ఆయన గారు చేసే నిర్వాహకం ఏమిటో. అయినా చూడండి, నా కూతురు కోసం నేను డైమండ్ నెక్లెస్ తీసుకువచ్చాను. మీరేమిచ్చారు? మీ అబ్బాయి ఏమిచ్చాడు?
నా కూతురు నా ఇంట్లో రాణిలా పెరిగింది. ఇక్కడ చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది. నా కూతుర్ని కాళ్ళు కింద పెట్టకుండా పెంచుకున్నాము. మీరిక్కడ వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. ఏంటో అంతా మా తలరాత. నా కూతురికి ఇంతకంటే గ్రాండ్గా పార్టీ ఏర్పాటు చేస్తానని చెప్పాను, అది వినట్లేదు. ఇక్కడే ఇంత చిన్న ఇంట్లో ఇలాగే మగ్గిపోతుంది. ఎప్పుడు చూసినా మీ అబ్బాయి ఆఫీసులోనే ఉన్నారు అంటున్నారు. అంతలాగా ఏం చేస్తున్నారండి? కనీసం ఇలాంటి వాటికి కూడా తీరుబాటు లేకుండా.
ఇలా దొరికిందే తరువుగా లలిత తల్లి అందరితోనూ నిష్ఠూరంగా మాట్లాడింది. రవి తల్లి తండ్రి ఎంతగానో బాధపడతారు. లలిత కూడా చాలా బాధపడుతుంది.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నేను ఏం విన్నా సరే, ఏమైనా సరే, నేను ఇప్పటికీ రవిని నమ్ముతున్నాను. తను చెప్పినా చెప్పకపోయినా ఆయన ఏం చేసినా మంచికే చేస్తాడు. ఆయన ఎందుకు చెప్పలేదో దానికి కూడా ఒక కారణం ఉంటుంది. నువ్వు దీని గురించి ఎక్కువ ఆలోచించకు. చిన్న ఇల్లైనా ఎంత గ్రాండ్గా పార్టీ ఏర్పాటు చేశారు. అర్థమవుతుందా నీకు ఆ విషయం? నువ్వేమి దీని గురించి దెప్పి పొడవనక్కర్లేదు. నాకైతే సంతోషంగానే ఉంది. మా అత్త మామల్ని ఇన్ని మాటలని బాధ పెడుతున్నావు. ఏంటమ్మా నువ్వు? ఇదంతా నా మీద ప్రేమే అనుకోమంటావా?
అలా లలిత తన తల్లితో మాట్లాడుతూ ఉండగానే ఒక ఆటో వచ్చి వాళ్ళ వద్ద ఆగుతుంది. చూస్తే రవి ఆశ్చర్యంగా వాషింగ్ మిషన్ ఇంటికి తీసుకువచ్చాడు. లలిత తల్లి అది చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. అది చూసి లలిత చాలా సంతోషించింది. అందరూ కలిసి గ్రాండ్గా పార్టీ జరుపుకున్నారు. ఆ పార్టీ తర్వాత రవి కోరిక మేరకు అందరూ కలిసి గుడికి వెళతారు.
ఇక్కడ ఇంకో ముఖ్యమైన శుభవార్త చెప్పాలి. ఈ విషయం కూడా నీ కోరిక తీరిన తర్వాతే ఈ విషయం చెప్పాలని ఇన్ని రోజులు దాచి ఉంచాను. నాకు ప్రమోషన్ వచ్చింది. అందరికీ ఒకేసారి చెప్పవచ్చని ఇలా గుడికి తీసుకువచ్చాను. నాకు ప్రమోషన్ వచ్చి నాలుగు నెలలు అవుతుంది లలిత. కానీ ఆ డబ్బులన్నీ కూడపెట్టి, కానీ నువ్వు అడిగిన కోరిక తీర్చిన తర్వాతే ఈ విషయం చెప్దామని ఈ విషయం నీకు చెప్పకుండా దాచిపెట్టి ఉంచాను. నా పనితనం మెచ్చి నాకు ప్రమోషన్ ఇచ్చారు. దానివల్లనే ఇంత త్వరగా వాషింగ్ మిషన్ కొనగలిగాను. ఇప్పుడు నిజంగా నాకు తృప్తిగా ఉంది. లలిత, ఇప్పుడు నీకు సంతోషమేనా? నువ్వు అడిగిన ఒక్క కోరిక నేను తీర్చలేకపోయానే అని ఇన్ని రోజులు నాకు చాలా బాధగా ఉండేది. అందుకనే ముందు నీకు అదే బహుమతిగా ఇవ్వాలని అనుకొని నీకు సర్ప్రైజ్ చేయాలని ఈ విషయం ఇన్ని రోజులు చెప్పలేదు. నువ్వు ప్రతిసారి నాకు చెప్తూ ఉంటావే, అదే కొనుక్కొచ్చాను. నీకు నచ్చిందా?
నాకు నచ్చిందా అని అడుగుతున్నారా? నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకటి కాదు, నాకు అన్నీ నచ్చాయి. మీరు నా కోసం ఏర్పాటు చేసిన పార్టీ, అలాగే వాషింగ్ మిషన్, మీరు నా కోసం చేయాలి అనుకున్న తపన నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది.
చిన్నదానివైనా నీ భర్తను అర్థం చేసుకొని నువ్వు చాలా గొప్పదానివయ్యావే. నేను నిన్ను తొందర పెట్టినా నువ్వు మాత్రం నమ్మకం విడలేదు. నిజమే, వస్తువుల కన్నా ఆర్భాటాల కన్నా అతని ప్రేమ చాలా గొప్పది. తను నీ గురించి ఆలోచించే విధానం, తను నీకేదైనా చెయ్యాలన్న తపన ఇప్పుడు నాకు అర్థమైంది. ఇంతకాలం వస్తువుల్లోనూ ఆర్భాటంలోనూ సుఖం సంతోషం గొప్పగా ఉంటాయి అనుకున్నాను. కానీ మొదటిసారి మీ ఇద్దరినీ చూశాక అవేమీ లేకపోయినా మనసులు మంచి బంధం ఉన్నప్పుడు అవేమీ అవసరం లేదని తెలుసుకున్నాను. నేను నిన్ను ఎన్ని మాటలన్నా నువ్వు మాత్రం నీ భర్తను నమ్మి నువ్వే గెలిచావు. లలిత, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఇకపై నేను కూడా నా ఆలోచనలే మార్చుకుంటాను.
అమ్మా, నేను ఆయన్ని ఎన్నిసార్లైనా అడుగుతాను. నా అవసరం, నా ఇబ్బంది చెప్తాను. అది నేను అడుక్కోవడం అని ఎప్పుడు అనుకోను. ఆయన కూడా నేను అడుగుతున్నానని ఎప్పుడు విసుక్కోరు. మాకిద్దరికి ఆ అండర్స్టాండింగ్ ఉంది. సొంత మనుషుల్ని అడగడానికి నామోషి ఏంటి? దాన్ని అడుక్కోవడం అనరు. నాకు రవికి అటువంటి భేదాలంటూ ఏమీ లేవు. మేమిద్దరం ఒకరినొకరిని పూర్తిగా నమ్ముతున్నాం.
అది భార్యాభర్తల మధ్య ఉండవలసిన నమ్మకం, ఒకరంటే ఒకరికి గౌరవం. లలిత ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అడ్డంకులు వచ్చినా భర్తపై నమ్మకాన్ని, గౌరవాన్ని విడవలేదు. అలాగే రవి కూడా నిరంతరం లలిత గురించి ఆలోచిస్తూ తన బాధ్యత నిర్వర్తించాడు, ప్రేమని పంచాడు. గొప్ప గొప్ప వస్తువుల వల్లనో అర్థం లేని ఆరుబాటాల వల్లనో బంధాలు నిలబడ్డావు. సొంత మనిషిని అడగడానికి నామోషి అనుకుంటే బంధాలు ఎలా నిలబడతాయి? అందుకే మనుషుల మధ్య మాటలు కరువవుతున్నాయి, చిన్న చిన్న విషయాలకే గొడవలు అవుతున్నాయి. ఎక్కడైతే నమ్మకం, గౌరవం ఉంటుందో అక్కడ ఇటువంటి సమస్యలకు తావులేదు. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకున్నాం.